విడవడంలో ఉండే వాత్సల్యం. కొన్నిసార్లు పట్టుకోవడం కన్నా విడవడమే మంచిది. కొన్నిసార్లు ప్రేమించడం కన్నా ద్వేషించడమే మంచిది. కొన్నిసార్లు కలవడం కన్నా విడిపోవడమే మంచిది. కొన్నిసార్లు బ్రతకడం కన్నా చచ్చిపోవడమే మంచిది. ఎంత ఎక్కువగా ప్రేమించిన ప్రేమలో ఏం ఉన్న లోపాలను చూడటమే తప్ప ప్రేమను చూడని లోకం ఇది. ఒక్కసారి ప్రేమ కాస్త ద్వేషంగా మారితే ఎంత ప్రేమింపబడిన వ్యక్తి అయినా పరాయవాడే అయ్యే మనస్సు నాది. నాది అన్నది ఎప్పుడూ నా దగ్గర నుండి విడిచిపోలేదు. నాది కాదు అన్నది ఎప్పుడూ నా దగ్గర ఉండనే లేదు. మొక్కలయ్యే మనస్సు ఎన్నిసార్లు అతికించినా మొదటి రూపం రాదు కదా. విడిచిన ఎల్లి ప్రే విడిచి వెళ్ళిన ప్రేమ మొదటి ప్రేమను ఎప్పుడూ గుర్తింపదు కదా. ప్రేమతో మీ karmadaari.